హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం చేసిన క్షిపణి దాడుల కారణంగా pakistan లోని అణ్వాయుధ కేంద్రాలలో రేడియేషన్ లీకేజీలు ఉన్నాయి అని అమెరికాకు pakistan తెలియజేసింది. ఈ విషయం ఇప్పుడు పక్కాగా నిర్ధారణ అయ్యింది. అమెరికా బృందం pakistan లోకి దిగింది. ఈ విషయాలు మనం విశ్లేషించుకునే ముందు ఒక చిన్న విన్నపం. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అయిన వాళ్లకు మేము ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. ఇక విషయానికి వస్తే, ఎందుకు భారతదేశము 48 గంటల పాటు సీజ్ ఫైర్ ఒప్పుకుంది? మే 12 మధ్యాహ్నం ఒక సమావేశం కూడా pakistan తో పెడతాం, అప్పటి వరకు కాల్పుల విరమణకు మేము ఒప్పుకుంటున్నాం అని భారతదేశం ఎందుకు ఒప్పుకుంది అన్న పాయింట్ మీద చాలా చాలా చర్చలు, వాదోపవాదాలు ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు కనుక గమనిస్తే కొంతమంది ఏమో narendra modi గారి మీద పూర్తిగా నమ్మకం ఉంచి, భారత ప్రధానమంత్రి మీద పూర్తిగా నమ్మకం ఉంచి, కేంద్రం మీద పూర్తిగా నమ్మకం ఉంచి నిర్భయంగా ఉంటే, మరికొంతమంది ఏమో ఇష్టం వచ్చినట్టు narendra modi గారి మీద బురద చల్లే పనులు, ఇక కొంతమంది అయితే ఆత్రం ఆపుకోలేక ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు ఏంటంటో చేయడం కూడా మొదలుపెట్టారు. అదంతా కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు బయటకు వచ్చి దాదాపు నిర్ధారణ అవుతున్నటువంటి విషయం ఏంటి అంటే, భారతదేశం వరుసగా క్షిపణి దాడులు pakistan మీద చేసింది. వాళ్ళ ఎయిర్ బేసులు దాదాపు 11 ఎయిర్ బేసులను కుప్పకూల్చింది. రావల్పిండితో పాటు మరికొన్ని ప్రాంతాలలోనూ క్షిపణి దాడులు భారతదేశం చేసింది. అయితే రావల్పిండిలో ఉన్న ఒక న్యూక్లియర్ కేంద్రం మీద భారతదేశం క్షిపణి దాడులు చేసింది. దానివల్ల అణ్వాయుధ కేంద్రం మీద పడినటువంటి క్షిపణి దాడుల వల్ల రేడియేషన్ లీకేజీ ఉంది అని చెప్పి pakistan వెంటనే గగ్గోలు పెట్టింది. అయితే ఆ విషయం ఇమ్మీడియట్గా అమెరికాతో మాట్లాడింది pakistan. అయితే ఎప్పుడైనా సరే అండి, రేడియేషన్ లీకేజ్ ఉంది అనగానే అమెరికా చాలా అలర్ట్ అవుతుంది. దానికి కారణాలు కూడా ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. వెంటనే అమెరికా భారతదేశంతో మాట్లాడింది. ఇట్లా జరిగింది అని చెప్పి pakistan చెప్తోంది. మేము అక్కడికి వెళతాం, నిర్ధారణ చేసుకుంటాం, ప్రస్తుతం తాత్కాలికంగా కాల్పులు ఆపండి అని అమెరికా భారతదేశాన్ని కోరింది. సో ఒకవేళ ఇదే గనక నిజమైతే కాల్పులు ఆపడంలో ఏమాత్రం తప్పు లేదు. అది కూడా టెంపరీగా కాల్పులు ఆపారు, ఒక కామా పెట్టారు అనేది నేను చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే అండి, మన దేశము క్రూరత్వాన్ని మనకు నేర్పించలేదు. మన దేశం ఎప్పుడైనా సరే సామాన్యుణ్ణి చంపండి, సామాన్యుణ్ణి చంపి రక్తదాహం తీర్చుకోండి అన్నటువంటిది ఎప్పుడు కూడా మన దేశం నేర్పించలేదు. ఒక్కసారి pakistan లో గనక రేడియేషన్ లీకేజ్ గనక అయితే ఆ చుట్టుపక్కల ఉన్న చాలా ప్రాంతాలలో ఉండే లక్షలాది మంది ప్రజలకు అది సమస్యను తెచ్చిపెడుతుంది. సరే, దానివల్ల సమస్య తెచ్చిపెడితే మనకేంటి అని కూడా మనం ఆలోచించవచ్చు. ఇప్పుడు మీలో కొంతమంది కూడా ఏముంది పోతే పోనీ, వాళ్ళలో కొంతమంది లక్షలాది మంది పోతే పోనీ అని చెప్పి ఆలోచించవచ్చు. కాదండి, దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది భారతదేశం మీద. అమెరికా వాదిస్తుంది, ఇగో మేము చెప్పాము ఇట్లా రేడియేషన్ లీకేజ్ ఉంది అన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది, మేము క్రాస్ చెక్ చేసేంత వరకు ఆపండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసినా కానీ భారతదేశం ఆపలేదు. నిజంగానే అక్కడ రేడియేషన్ లీకేజ్ జరిగింది, సామాన్య ప్రజలు యుద్ధంలో కొన్ని లక్షల మంది ఇట్లా మరణించారు ఆ లీకేజ్ వల్ల.
ఇటువంటి మాటలు మాట్లాడడం మొదలుపెట్టింది అనుకోండి, తర్వాత ఇక ఆ ఒత్తిళ్లు చాలా భయంకరంగా ఉంటాయి, భారతదేశం మీదకి వస్తాయి అంతర్జాతీయంగా. అంటే చెప్పినా కానీ వినకుండా సామాన్య ప్రజలను క్రూరంగా చంపడానికి కూడా భారతదేశం సిద్ధంగా ఉంది అన్న చర్చ అంతర్జాతీయ వేదికల మీదకి వచ్చేస్తుంది. అవన్నీ రాకుండా ఉండడానికి భారతదేశం ఏం చేసింది, ఓకే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, మేము ప్రస్తుతం టెంపరీగా ఆపుతాము, ఆగుతాము అని భారతదేశం చెప్పినట్టుగా మనకు అర్థమవుతోంది. ఎందుకంటే చాలా గౌరవంగాను వివేకవంతంగాను భారతదేశం ఆలోచిస్తుంది. ఇక నష్టాన్ని అంచనా వేయడానికి యుఎస్ఏ నిన్న ఉదయం నుంచి pakistan కు వెళ్ళింది. అంటే US Department of Energy Administration యొక్క అణు అత్యవసర సహాయ విమానం ఒకటి ఉంటుందండి, B-350 AMS, దాన్ని పంపించింది. వాళ్ళు అక్కడ దిగి అక్కడ ఏమైందనేది చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు, కొన్ని టెస్టులు చేస్తారు. అణువాయుధ లీక్ గనక అయితే కేవలం pakistan కు మాత్రమే సమస్య వస్తుందని చెప్పి మీరు పొరపాటున కూడా అనుకోకండి, వాళ్ళు పోతే పోతారు కదా అని చెప్పి. కెమిస్ట్రీ చదువుకున్న వాడు ఎవడు కూడా అంత బుద్ధి లేకుండా మాట్లాడాడు. భారత ఉపఖండం మీద కూడా దాని ప్రభావం పడి పట్టణాలకు పట్టణాల మీదే ఇంపాక్ట్ పడే అవకాశం కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. చెర్నోబిల్ 1986, ఈ పేరు మీలో చాలామంది వినే ఉంటారు. అత్యంత ఘోరమైన రేడియేషన్ దుర్ఘటన జరిగింది, రేడియేషన్ లీకేజీ జరిగింది. ఆ చెర్నోబిల్ దెబ్బకు దీర్ఘకాలిక అనారోగ్యంతోనూ పర్యావరణ పరిణామాలతోనూ అవస్థలు పడినటువంటి వాళ్ళు, క్యాన్సర్లతో మరణించినటువంటి వాళ్ళు, over a period of time తీసుకొని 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 చచ్చిపోయేటటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా ఉంది. పర్యావరణం మీద కూడా చెర్నోబిల్ చాలా ప్రభావాన్ని చూపించింది ఆ రేడియేషన్. రేడియో యాక్టివ్ పదార్థాలు, ఐసోటోప్లు, అయోడిన్ 131, సీసియం 137, స్ట్రాటియం 90, ఇవన్నీ 10 రోజుల పాటు వాతావరణంలోకి విడుదలయ్యాయి ఆ లీకేజ్. దానివల్ల అండి తక్షణం మరణించిన వాళ్ళ సంఖ్య కంటే ఆ తర్వాత దీర్ఘకాలికంగా ప్రభావం పడినటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 20,000 మంది థైరాయిడ్ క్యాన్సర్లు వచ్చి మరణించారు. ముఖ్యంగా పిల్లలలో అయోడిన్ 131 కారణంగా థైరాయిడ్ క్యాన్సర్లు ఇవన్నీ కూడా వచ్చాయి. 3,50,000 మందిని ఇమ్మీడియట్గా అక్కడి నుంచి ఆ స్థలాన్ని మార్చి దూరంగా తీసుకెళ్లారు. దాదాపు చెర్నోబిల్లో 30 కిలోమీటర్స్ రేడియస్ మొత్తం ఎక్స్క్లూజివ్ జోన్గా ఏర్పాటు చేశారు. ఆ రేడియేషను బెలారస్, రష్యా, ఉక్రెయిన్ ఈ దేశాలలో భారీ కాలుష్యాన్ని సృష్టించింది. యూరప్ అలాగే స్కాండినేవియా ప్రాంతంలో రేడియేషను వ్యాప్తి చెందింది. అంత దూరం వెళ్ళింది ఆ రేడియేషన్ లీకేజ్ వాతావరణం ద్వారా. మనందరికీ బాగా తెలిసినటువంటిది జస్ట్ ఎంత 14 సంవత్సరాలు అయ్యి ఉంటుంది, 2011లో ఫుకుషిమా, అక్కడ న్యాచురల్ డిజాస్టర్ వల్ల ఇంపాక్ట్ అయ్యి రేడియేషన్ లీక్ అయ్యింది. అది సముద్ర కాలుష్యం మీద విపరీతమైన ప్రభావాన్ని చూపించింది. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో కార్గో షిప్పులు తీసుకొని ఎవరన్నా వెళ్ళినా, నార్మల్ షిప్స్ తీసుకొని ఎవరన్నా వెళ్ళినా వాళ్ళందరి మీద దీర్ఘకాలికంగా చాలా ఇంపాక్ట్ పడింది. ఆ షిప్స్లో పనిచేసిన వాళ్ళ మీద, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉంటారు కదండి షిప్స్లో పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద పడింది అనేది ఒక రిపోర్ట్ ఉంది.
దాంతోపాటు సముద్ర జలాల మీద విపరీతమైనటువంటి ప్రభావం పడింది ఫుకుషిమా. ఇంకా పాతవి కూడా ఉన్నాయండి. కిష్టిమ్ అని చెప్పింది 1957 రహస్యంగా ఉంచబడిన రేడియేషన్ విపత్తు మెయింటెనెన్స్ లోపాలను హైలైట్ చేసింది. గోయానియా అని చెప్పి 1987 రేడియో యాక్టివ్ పదార్థాలను దుర్వినియోగం చేయడం వల్ల అది ప్రమాదాలను చూపించింది. అలాగే 2024 పోయిన సంవత్సరం ఖబరోవోస్క్ ఈ మధ్య కాలంలో అండి, కొన్ని నెలల క్రితమే 2024 రేడియేషన్ లీకేజ్, రేడియేషన్ గుర్తింపు, ఈ నియంత్రణలో ఇమ్మీడియట్గా అండి అధికారులు సత్వరమైన చర్యలు తీసుకోవడానికి రంగంలోకి దూకారు 2024లో. ఇవన్నీ అండి ఈ దుర్ఘటనలు ఆ న్యూక్లియర్ యొక్క భద్రతను, రేడియో యాక్టివ్ పదార్థాల యొక్క నిర్వహణలో కఠినమైన నిబంధనలను అవసరాన్ని నొక్కి చెప్పాయి. మీరు ఆ వివరాలు అవన్నీ లోతుగా పరిశీలించాలి అని చెప్పంటే IAEA వెబ్సైట్లో కానీ లేకపోతే UN వాళ్ళ SEEAR నివేదికలు కానీ బాగా మీరు పరిశీలించవచ్చు. ఇప్పటికే అండి US experts రావల్పిండిలో ఉన్నారు. ఆ న్యూక్లియర్ డ్యామేజ్ ఏమైనా జరిగిందా, రేడియేషన్ లీకేజ్ ఏమైనా ఉందా అనేది దాన్ని పరిశీలించడానికి ఆ బృందం పరీక్షలు అవన్నీ కూడా చేస్తుంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం radiation reportedly detected at the site అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో కొంత రేడియేషన్ అక్కడ గమనించారు ఆ సైట్ దగ్గర అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో అందుకనే అండి ఇమ్మీడియట్గా pakistan యుఎస్కి చెప్పడం, యుఎస్ కూడా దాదాపు భారతదేశాన్ని అడుక్కుంది, కాస్త ఆపండి, కాస్త ఆపండి, అక్కడేంటో మేము పరిశీలిస్తాము అని. అసలు వ్యవహారం ఇది అన్నది మెల్లిమెల్లిగా బయటకు వస్తుంది. చూద్దాం ఇంకా దీనికి సంబంధించి ఏమేం విషయాలు వివరాలు అన్ని బయటకు వస్తాయో అది కూడా మనం గమనిద్దాం. అయితే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, భారతీయులుగా, భారతీయ పౌరులుగా భారత ప్రధాని narendra modi గారి మీద నమ్మకం ఉంచండి. మీలో ఒక్కొక్కరికి కావాల్సినట్టుగా, మీలో ఒక్కొక్కరి ఈగోను సాటిస్ఫై చేసే విధంగా, మీలో ఒక్కొక్కరి భావోద్వేగాలను సాటిస్ఫై చేసే విధంగా భారత ఆర్మీ పనిచేయదు, కేంద్రం పనిచేయదు. వ్యక్తిగతమైన భావోద్వేగాలతో కాదు అక్కడ నిర్ణయాలు తీసుకునేది. యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు చాలా చాలా జరుగుతూ ఉంటాయి. కొన్ని విషయాలు వెంటనే చెప్పరు, కొన్ని విషయాలు కాస్త ఆలస్యంగా వెలుగులోకి వస్తాయి, కొన్ని విషయాలు అసలు ఎప్పటికీ చెప్పరు భద్రతా కారణాల దృష్ట్యా. బట్ మనం మన భారత ప్రధాని మీద నమ్మకం ఉంచాలి. అరే 26 మంది సామాన్యులను తీవ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు అని తెలిసి దాదాపు పక్క దేశం మీదకి యుద్ధం స్థాయిలో వెళ్ళినటువంటి ప్రధానమంత్రి ఎవరున్నారు చెప్పండి? మొత్తం భారతదేశ చరిత్ర లోపల మన దేశంలోకి వచ్చి 26 మంది సామాన్యులను పొట్టన పెట్టుకుంటే ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్తో ఒక్కసారిగా విరుచుకుపడి వాళ్ళ తీవ్రవాద స్థావరాల మీద 100 మందిని ఒకే రాత్రి లేపేసినటువంటి ప్రధానమంత్రి ఎవరున్నారు చెప్పండి? అంటేనే మనకు ఒక కాన్ఫిడెన్స్ రావాలి మన భద్రత మీద. మన భద్రత మీద ఏమైనా చిన్న సమస్య వచ్చినా కానీ భారత ప్రధాని ఏ స్థాయిలో ప్రతిస్పందిస్తూ ఉన్నారు అన్న పాయింట్ మనకు అర్థం కావాలి. అవన్నీ వదిలేసి సీజ్ ఫైర్ చేశారా, సీజ్ ఫైర్ చేశారా, అది చేశారా, ఇది చేశారా, ఇందిరాగాంధీ ఉంటే బాగుండేది, గాడిద గుడ్డుంటే బాగుండేది, ఇటువంటి పనికిమాలిన చెత్త విషయాల డైరెక్షన్ లోపలికి ఎవరు వెళ్ళకండి. వార్ అనేటటువంటి ఒక క్రైసిస్ ఉన్నప్పుడు, యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్లకు మద్దతు ఇవ్వడం నేర్చుకోండి, నమ్మకం ఉంచండి ఎప్పుడైనా కానీ. ఆ తర్వాత అంటే నమ్మకం ఉంచకుండా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేశారనుకోండి, ఆ తర్వాత అలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసిన వాళ్ళే ఫూల్ అవుతారు, వాళ్ళే కూర్చొని తీరిగ్గా రిపెంట్ అవుతూ ఉంటారు. ఆపరేషన్ సిందూర్ ఆగలేదు అని చెప్పి narendra modi గారు ప్రకటించారు. అలాగే pakistan తీవ్రవాదులను అప్పగించి తీరాల్సిందే అని చెప్పారు. ఖచ్చితంగా సింధు జలాల ఒప్పందం రద్దు అనేది అమలులో ఉంటుంది. ఆ చర్చలు అన్ని కూడా జరుగుతాయి మే 12వ తేదీ మధ్యాహ్నం నుంచి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. 40 మంది pakistan ఆర్మీ వాళ్ళను పైకి పంపించేశారు అనేది స్పష్టంగా భారత వాయుసేన ప్రకటించింది. సో ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ధన్యవాదాలు.